మొన్నటికి మొన్న రెండు లక్షల రుణమాఫీ పూర్తిగా జరిగిందని వారు చెప్తా ఉంటే thummala nageshwar rao గారు నిన్న స్టేట్మెంట్ ఇచ్చి ఇంకా పదమూడు వేల కోట్ల రూపాయలు కూడా ఇస్తామని చెప్తా ఉన్నారంటే ముఖ్యమంత్రి గారు ఎన్ని అబద్ధాలు ఆడుతున్నారో. మరి అదే మాదిరిగా ఈరోజు ఈ thummala nageshwar rao గారు ఈరోజు ఏ రకంగా సన్నాయి నొక్కులు నొక్కుతున్నారో దీన్ని బట్టి అర్థమవుతున్నది. నేను ఒకటే అడుగుతున్నా, మీరు ఇచ్చిన raithu barosa కానీ, మీరు ఇచ్చినటువంటి కౌలు రైతులకు ఇస్తామన్నటువంటి raithu barosa కానీ, మీరేమో కౌలు రైతులకు raithu barosa ఇస్తామని చెప్తే thummala nageshwar rao గారు యజమానితో మాట్లాడుకోవాలని చెప్పి చెప్పడం, మీ ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ చాలా స్పష్టంగా అవపడుతున్నది. అంతేకాదు, మీరు కౌలు రైతులకు ఇస్తామన్న పన్నెండు వేలు మర్చిపోయారు. గిట్టుబాటు ధర ఇస్తామని చెప్పినటువంటి అనేకమైనటువంటి పంటలు, దాదాపు పది పంటలకు మీరు ఇచ్చినటువంటి పూర్తి భరోసాను మర్చిపోవడం చాలా బాధగా ఉన్నది. వడ్లకు సన్న వడ్లు అని చెప్పేసి ఈరోజు ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పి దొడ్డు వడ్లకు మీరు ఇస్తామన్న బోనస్ని ఎగ్గొట్టే ప్రయత్నం చేయడం ఇది బాధాకరం. ఎందుకంటే ఈరోజు సన్న వడ్లకు ఆల్రెడీ మార్కెట్లో మూడు వేల రెండు వందల రూపాయలు ధర పలుకుతుంటే మీరు ఇచ్చే ఇరవై మూడు వందల మీద ఐదు వందల బోనస్కి ఇరవై ఎనిమిది వందలకు ఎవరు మీకు అమ్మరు కాబట్టి అది కూడా తప్పించుకునే కార్యక్రమంలో భాగమే కదా. మరి మీరు ఇస్తామన్నటువంటి పసుపు, పత్తి, సోయాబీన్, గోధుమలు, వడ్లు, జొన్నలు ఈ రకంగా ఎన్నో పంటలకు మీరు మరి ధర ఫిక్స్ చేసి బోనస్ ఫిక్స్ చేశారు కదా, మరి అవన్నీ మర్చిపోయినారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇవేవి మాట్లాడకుండా ఈరోజు వ్యవసాయ మంత్రి గారు ఈరోజు ఈ రకంగా పక్కదో పట్టించడానికి మీరు నిన్న స్టేట్మెంట్ ఇవ్వడం చాలా బాధాకరం. నేను thummala nageshwar rao గారు సీనియర్ మంత్రి గారు, తప్పకుండా వారు స్పందించి దీన్ని పాజిటివ్గా తీసుకొని తప్పకుండా అమలు చేస్తారేమో అని చెప్పి నేను భావించాను. కానీ thummala nageshwar rao గారు కూడా ఈ రకంగా మాట్లాడడం బాధాకరం. ఒక సీనియర్ మంత్రిగా, అన్ని ప్రభుత్వాలలో మంత్రిగా పనిచేసే అనుభవం ఉన్నటువంటి మీరు ఈరోజు మీరు కూడా ఈ రకంగా సన్నాయి నొక్కు నొక్కడం, ఈ రకంగా తప్పించుకునే ధోరణి మాట్లాడడం బాధాకరంగా ఉన్నది. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, తుమ్మితే ఊసిపోయే పదవి అది. thummala nageshwar rao పదవి తుమ్మితే ఊసిపోయే పదవి వారికి తెలుసు. ఎందుకంటే కాంగ్రెస్లో వారికి ఎక్కడ కూడా ఢిల్లీ దాకా వారికి సంబంధాలు లేవు కాబట్టి వారు కేవలం మెర్సీ మీద ఉన్నటువంటి పదవిలో కూర్చున్నారు కాబట్టి వారు ఏ పదవి ఎప్పుడు పోతుందో అన్న బాధతోటి భయంతో ఈ రకంగా మాట్లాడి ఉంటారు. నేను అర్థం చేసుకోగలుగుతాను. కానీ రైతుల కోసం మీరు ఇవ్వాల్సినటువంటి భరోసా ఇవ్వలేని పరిస్థితులు ఉండడం, నీ సొంత జిల్లాలో ముంపుకు గురై వర్షాలకు పెద్ద ఎత్తున పంట నష్టం జరిగితే నీ సొంత జిల్లాలో ఇప్పటి వరకు నువ్వు కనీసం thummala nageshwar rao గారు మీ సొంత జిల్లాలో కూడా మీరు వారికి పంట నష్ట పరిహారం ఇప్పించలేని పరిస్థితిలో మీరు ఉన్నారంటే మంత్రిగా ఎలాంటి చేతగాని పరిస్థితిలో మీరు ఉన్నారో మీకు తెలియడం లేదా అని అడుగుతా ఉన్నా.